Hello everyone, welcome back to my channel. Subscribe my channel, please support me. ఈరోజు కొత్త ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో కొలతలతో చూద్దాము. ఇలాంటి సైజు మామిడికాయలు ఒక ఆరు తీసుకున్నానండి. ఇది ఇలా ఆరు దానికి మనం బయట పోయి కొట్టించుకోలేం కదా, అందుకే మన ఇంట్లోనే ఇలాంటి పెద్ద కత్తి ఉంటే ఈ విధంగా పెట్టి మనం దంచుకునేవి ఉంటాయి కదా, దాంతో ఇలా కట్ చేస్తే ముక్కలు నీట్గా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవాలి నీట్గా. మనం తుడుచుకునే మురికి కూడా ఉండకుండా నీట్గా ముక్కలు వస్తాయి. చూడండి, ఈ సైజులో మనకు ఏ సైజు కావాల్స్తే ఆ సైజులో, నేనైతే ఈ సైజులో కట్ చేశాను. ఇలా ఇవన్నీ కట్ చేసుకొని నీట్గా పెట్టేసుకోవాలి. జీడి ఉంటే అవి తీసేయాలి. చూడండి, ఇలా బాక్సులో వేసి పెట్టేసేయాలి ఇవన్నీ. కొంచెం తడారాక తర్వాత ఆవాలండి. ఆవాలను లైట్గా వేయించుకోవాలి. ఒక రెండు కప్పుల ఆవాలు. తర్వాత మెంతులు కూడా దూరగా వేయించుకొని పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను వేయించి పెట్టినవి ఉన్నాయి. తర్వాత కారం అండి, బయట పచ్చడి కారం దొరుకుతుంది కదా అవి. చూడండి, ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసి రెండు బాక్స్ నేను అక్కడ చూపిస్తున్నాను కదా, ఆ గిన్నె అంతా ఆవపిండి రెండు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మెంతుపిండి, తర్వాత నెక్స్ట్ కారం అండి. ఈ కప్పుతో కారం రెండు, ఆవపిండి ఇదే కప్పుతో రెండు వేసాను, కారం కూడా రెండు. మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాము. యాక్చువల్గా అయితే రెండు వేయాలి. ఆ కప్పు ఉంది కదా, ఇందాక ఉంది కదా ఆ కప్పు, ఆ కప్పుతో కాయలు పది పది కప్పులు అయ్యాయండి ముక్కలు, మామిడికాయ ముక్కలు. ఆ మెజర్మెంట్ అంటే పది ముక్కలకి రెండు రెండు కప్పులు కారము, ఆవపిండి, మెంతులు ఒక స్పూను, ఉప్పు రెండు కప్పులు వేసి అంతా నూనె కూడా రెండు కప్పులు వేయాలి. ఇలా అంతా వేసి నూనె అంతా వేసి, మేము పల్లి నూనె తీసుకోవాలండి. మనము మనం మామూలు రెగ్యులర్ నూనె కాకుండా పల్లి నూనె తీసుకోవాలి. వేరుశనగ నూనె రెండు కప్పులు ఇలా వేసి అంతా బాగా ముక్కలకు బాగా పట్టించాలి.
విధంగా చేయితో మంచిగా శుభ్రంగా అన్ని ముక్కలని కలిపేయాలి. మంచి కారము, ఉప్పు అన్నీ ఆవ ముక్కలకు పట్టాలి బాగా. ఆరు కాయలకి ఎంత పచ్చడి అవుతుంది చూడ, అంత పెద్దగా ఉన్నాయి కాయలు. చూడండి, ఈ విధంగా అంతా కలిపి పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ అంతా పెట్టేసినాక చూడండి, టూ డేస్కి ఇలా అయింది. తర్వాత మళ్ళీ రోజు ఇంకో ఒక కప్పు ఆయిల్ వేసుకొని మొత్తము లీటర్ ఆయిల్ పడుతుందండి దీనికి. మళ్ళీ రోజు కూడా కొంచెం నూనె వేసుకొని కాంచి చల్లార్చిన నూనె వేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, త్రీ డేస్కి ఎంత మగ్గిందో. ఇలా రాని వాళ్ళు కూడా ఈ పక్కా కొలతలతో పెట్టేసుకుంటే చాలా బాగా కుదురుతుంది పచ్చడి, ఎలాగా చెడిపోవు. మంచిగా ఒక ఫైవ్ డేస్ అట్లా బయట పెట్టేసి మనం గాజు జార్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ప్రస్తుతానికి ప్లాస్టిక్ డబ్బాలో ఒక ఫైవ్ డేస్ పెట్టేస్తాము. చూడండి, అప్పుడే త్రీ డేస్కి అంత నూనె అంతా బయటికి తేలింది. చాలా బాగుంది టేస్ట్. మంచి వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చాలా బాగా ఉప్పు కారం అన్ని ఆయిల్ అంతా మంచిగా సరిపోయింది. నా వీడియో నచ్చితే please subscribe. Thanks for watching. Enjoy the avakaya pachadi.